మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ 24వ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథము 53వ అధ్యాయం 3 నుండి 5, లూకా సువార్త 23వ అధ్యాయం 8 నుండి 12, ఉత్తర ప్రత్యుత్తర భాగము కీర్తన 22. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా మనకి ఇవ్వబడిన అంశము సూచక క్రియలు, Signs. క్రీస్తు నామములో అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి ధ్యానాన్ని మనము ధ్యానిస్తూ ఉండగా ప్రభు తన ఆత్మతో మిమ్మలను మీ హృదయాలను తెరచి ఈ వాక్య సందేశము మీకు బహుగా ఆధ్యాత్మికంగా, అర్థవంతంగా, ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ ప్రభువుని కోరుకుంటూ, దేవుడు మీకిచ్చిన ఆసక్తిని బట్టి ప్రభువులో ఆధ్యాత్మికంగా ఎదగాలనే మీ కోరికను ప్రభు నెరవేర్చాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రియులారా, మీ ఆధ్యాత్మిక జీవితం ఫలవంతంగా ఉందా? మీరు ఆత్మలో ఎదుగుతూ ఉన్నారా? 22, 23 రోజులు గడిచిపోయి 24వ రోజుకి మనం ప్రవేశించాం. ఇన్ని రోజులు అనేక అంశాలు మనం ధ్యానం చేస్తూ వెళ్తూ ఉన్నాం. ప్రతి అంశము మనలను దేవునికి సమీపంగా చేసేదిగా ఉండాలి. ఒకవేళ ఈ 40 రోజులు 40 మెట్లు అని అనుకుంటే, ప్రభువుని చేరటానికి భస్మ బుధవారం నుండి మన జీవితంలో తిరిగి పునరుద్ధానుడైన క్రీస్తు దగ్గరికి వెళ్ళుటకు, ఆయనను సమీపించుటకు మనము కూడా పాపములో చచ్చిన వారిగా సమాధి చేయబడి క్రీస్తుతో పాటు మూడో దినమున లేపబడిన వారంగా మనం ఉండాలి. అలా ఉన్నటువంటి ఆశీర్వాదం ప్రభు మీకు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. సూచిక క్రియ, Signs అనే దానిని మనము అర్థం జ్ఞాపకం చేసుకుంటే, an object, quality or event whose presence or occurrence indicates the probably presence or occurrence of something else. ప్రియులరా, దీనిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా జరిగేటువంటి విషయాలను గురించి ముందే తెలియజేసే ఒక సూచన లేకపోతే ఒక సంఘటన, చాలా స్పష్టమైనటువంటి వివరణ ఇక్కడ దీనికి అర్థాన్ని ఇవ్వడం జరిగింది. ముందు జరగబోయే వాటిని, ముందు జరిగేటువంటి విషయాలను మనం తెలుసుకోవడంలో, లేక ముందటి జీవితం ఎలా ఉండబోతుందో దానికి సంబంధించినటువంటి ఒక గుర్తు, ముగ్గుర్తు, అదే రీతిగా చాలా విషయాలలో ఈ సూచక క్రియలు అనేవి దోహదపడుతూ ముందుకు వెళుతూ ఉంటాయి. వాటన్నిటినీ 7 అంశాలను మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడతా ఉన్నాను. మొదటిది, సూచక క్రియలు అనే దానిని మీకు పరిపూర్ణంగా అర్థమవుటకు మొదటిది ఏంటంటే నమ్మకం కొరకు జరిగేటువంటి సూచక క్రియలు. అంటే సూచక క్రియ జరిగినప్పుడు మనకి భవిష్యత్తు మీద ఒక నమ్మకం కలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనలో చాలామంది ప్రభువా నేను అక్కడికి వెళ్ళాలని నువ్వు నాకు చెప్తున్నావు, నేను అది నీ చిత్తము అని నమ్మటానికి నాకు ఏదైనా ఒక సూచన చెయ్యి అని మనలో చాలామంది అడుగుతూ ఉంటారు. లేతే దేవా నేను నీ సేవ చేయాలనుకుంటున్నాను, నాకు సూచన చూపించు అని మనం అడుగుతూ ఉంటాం. ఇక్కడ కూడా యేసు ప్రభుల వారి జీవితంలో ఆయన భూలోకానికి రావటానికి సూచనగా అనేకమైనటువంటి ప్రవచనాలు మనకి కనబడడం జరిగింది. వాటిని నమ్మి ముందుకు వెళ్ళిన వారి జీవితాల్లో యేసు ప్రభుని సొంత రక్షకునిగా, ప్రవక్తగా అంగీకరించారు. విశేషంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది పాత నిబంధన నుండి నూతన నిబంధన ఈ రెండు పాఠ్య భాగాలలో, లేకపోతే ఈ రెండు 66 పుస్తకాలలో కూడా సూచక క్రియ ఏ విధమైన కీలక పాత్ర వహించింది అనే దానిని మనం ఆలోచన చేద్దాం. నమ్మకాన్ని కలిగింపజేస్తుంది సూచక్రియ. మోషే దేవుడు పిలిచిన తర్వాత ప్రభువా వారు నన్ను నమ్మరు అని మాట పలుకుతాడు. మీరు నిర్గమకాండం 4వ అధ్యాయం మొదటి 17 వచనాలు చదివితే చాలా జాగ్రత్తగా చదవగలిగితే మీకు అర్థమవుతుంది. అక్కడ ప్రభు చెప్తాడు, కర్రను పడే, అది పాము అవుతుంది, పామును మరలా పట్టుకున్నప్పుడు అది కర్ర అవుతుంది. విశేషంగా 17వ వచనంలో ఆయన చెప్తాడు, ఇది ఈ కర్ర నీకు సూచక క్రియగా ఉంటుంది, ఈ కర్రను చేతపట్టు కొన్ని దానితో ఆ సూచక క్రియలు చేయవలనని చెప్పాను. చూసారా, ఏ సూచక్రియ అయితే ప్రభు చూపించాడో దానిని ఈ కర్రను చేతపట్టుకుని నువ్వు చెయ్యాలి. దాని ద్వారా వారు నమ్ముతారు, నమ్మకం అనేది కలుగుతుంది ఒక సూచక్రియ చూడడం వల్ల. అపోస్తల కార్యాల గ్రంథము 7వ అధ్యాయం 36వ వచనంలో ఆనాటి ప్రజలు కూడా సూచక్రియలను ద్వారానే నమ్మకం కలిగింపజేసినట్టుగా ఇక్కడ మరొక ఉదాహరణ, రెండవ ఉదాహరణ మనం చూస్తాము. అపోస్తల కార్యాల గ్రంథము 7వ అధ్యాయము 36వ వచనం దాని గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. మరలా ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రంలోను 40 ఏండ్ల అరణ్యములోను మహత్కార్యములను సూచక్రియలను చేసి వారిని తోడుకొని వచ్చెను. చూసారా, ఆ 40 ఏండ్ల కాలం ఇప్పుడు వాళ్ళని విడిపించడానికి ఒక సూచక్రియ అయితే, విడిపించబడిన తర్వాత వారి ప్రయాణంలో కూడా దేవుడు మోషేకి ఇచ్చిన కర్ర ద్వారా సూచక్రియలు చేసినట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. ప్రియులారా, మరొక వ్యక్తి మనకు కనబడతాడు, గిద్యోను. ఇతడు దేవుని పిలుపుని అందుకున్న తర్వాత మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు అని అంటే ఈయనంటాడు, నాకు ఒక సూచక్రియను చూపించు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనం మనం చదివితే, అందుకు అతడు, నా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్నవాడువు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన కనబరచుము. దేవుని దూత మాట్లాడుతూ ఉంటే అది నీవే అని నాకు ఒక సూచన చూపించంటే ప్రభు అక్కడ చూపిస్తాడు. దాన్ని బట్టి నమ్మి గిద్యోను వెళ్ళి వాళ్ళందరినీ రక్షించినట్లుగా మనం చూస్తాం. ప్రియులరా, చాలా విషయాల్లో మనం చూస్తే సూచక క్రియను బట్టి దాన్ని నమ్మి సూచక్రియలను చేయగా జనాలు నమ్మినట్లుగా నిర్గమకాండం 4వ అధ్యాయం 30 వచనంలో మనం చూస్తాం. జనుల ఎదుట ఆ సూచక క్రియలను చేయగా జనులు నమ్మిరి. యోహాను సువార్త 2వ అధ్యాయం 23వ వచనంలో కూడా యేసు ప్రభు జీవించిన కాలంలో ప్రభు చేసిన కార్యాలను బట్టి ఆ సూచక్రియలను చూచి వారు నమ్మినట్లుగా మనం అక్కడ చూస్తాము. యోహాను సువార్త 2వ అధ్యాయము 23వ వచనం. ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసముంచిరి. సూచక్రియలను చూసి నమ్మి విశ్వాసముంచేవారు ఉన్నారు. మొదటిది, సూచక్రియ అనేది నీలో నమ్మకాన్ని కలిగించడానికి దోహదపడుతుంది. రెండవది, సూచక్రియ ఇలా విశ్వాసం కలిగింపజేసేది మాత్రమే, నమ్మకాన్ని కలిగింపజేసేది మాత్రమే కాదు, కానీ ఈ సూచక్రియను మనమందరం కూడా జాగ్రత్తగా గమనిస్తే మహిమను కనబరిచేదిగా, దేవుని నామం మహిమపరచబడిన దానికిగా సూచనగా కనబడుతుంది. యోహాను సువార్త 2వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు 11వ వచనంలో మరి ముఖ్యంగా గలిలయలోని కానాలో యేసు ఈ మొదట సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. మహిమను బయలుపరచటానికి, దేవుని మహిమ ప్రజలలోనికి వెళ్ళి ప్రజలందరూ కూడా ఆయన మహిమను చూడటానికి సూచక్రియలు అనేవి దోహదపడ్డాయి. నమ్మకానికి సూచక్రియ ఉపయోగపడింది, దేవుని నామం మహిమపరచుటకు సూచక్రియ ఉపయోగపడింది. అంత మాత్రమే కాదు, ఈ సూచక్రియ ద్వారా మహిమ మాత్రమే, దేవుని మహిమ మాత్రమే కాదు, స్వస్థత కూడా, స్వస్థతను బట్టి ఇక్కడ ద్రాక్షారసము అనేటువంటి అద్భుతం ద్వారా నామము సూచక్రియ ద్వారా దేవుని నామం మహిమపరచబడితే, అపోస్తలుల కార్యాల గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనంలో స్వస్థత ద్వారా దేవుడి నామము మహిమపరచబడింది.
4వ అధ్యాయము 22వ వచనం. స్వస్థపరచుట అను ఆ సూచక్రియ ఎవని విషయంలో చేయబడినో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ వయసు గలవాడు అని చెప్తూ అది విని ఏక మనసుతో దేవునికి ఇట్లా ప్రార్థన చేశారు. వారందరూ దేవుని నామాన్ని మహిమపరచినట్లుగా, ప్రభుని ఘనపరిచినట్లుగా ఆ పాఠ్యభాగంలో మనం చూస్తాం. అక్కడ ఆ అంశం అంతా కూడా, ఆ సంఘటన అంతా కూడా మనం చదివినప్పుడు దేవుని నామము మహిమపరచబడింది. అక్కడ ఎప్పటి నుండో అక్కడ భిక్షాటన చేసుకుంటూ ఉన్నటువంటి వాడు, అలాంటి వ్యక్తికి జరిగినటువంటి గొప్ప సూచనను బట్టి వారందరూ ఏకమనసుతో దేవుణ్ణి మహిమపరిచి ఏకమనస్కులై ప్రభుని ఆరాధించినటువంటి సంఘంలో చేర్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, దేవుని కృప అందరి యందు అధికంగా అక్కడుంది అనే విషయాన్ని మనం అక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈరోజు సూచక్రియ ద్వారా దేవుని నామం మహిమపరచడం కాదు, అందరూ ఐక్యతతో ఉండడం మాత్రమే కాదు, అంత మాత్రమే కాదు, స్టెఫన్ విషయంలో సూచక్రియను గురించి మాట్లాడుతూ అపొస్తలుల కార్యాల గ్రంథము 6:8 ఈ విధంగా అంటున్నాడు. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడే ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. ఆయన చేసినటువంటి ఈ సూచక్రియలను, గొప్ప కార్యములను బట్టి వారందరూ కూడా దేవుని నామమునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, ఆయన నామాన్ని మహిమపరచడం, దేవునిని కొనియాడేటువంటి క్రమంలో ప్రభుని గురించి స్టెఫను చెప్పినటువంటి విషయాలను కొంతమంది జీర్ణించుకున్నారు, కొంతమంది జీర్ణించుకోలేకపోయారు. అందుని బట్టే స్టెఫన్ను రాళ్లతో కొట్టి చంపినట్లుగా 7వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియులారా, సూచిక క్రియ అనేది దేవుడి నామాన్ని మహిమపరిచింది, స్వస్థతను తీసుకుని వచ్చింది. ఈ స్వస్థత ద్వారా జరిగినటువంటి సూచక్రియలో అనేక మంది ఐక్యతను అక్కడ సంపాదించుకోగలిగారు. స్టెఫను చేసిన సూచక్రియల ద్వారా కొందరు ప్రభువులోకి వచ్చారు, మరికొందరు దేవునికి వ్యతిరేకంగా అయ్యారు. ఎందుకంటే సూచక్రియలు అందరూ నమ్మాలని లేదు, కొంతమంది నమ్మరు. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం చూస్తాం, సూచక్రియలు నమ్మని వారు కూడా మనకు అక్కడ కనబడతా ఉంటారు. యోహాను సువార్త 12వ అధ్యాయము 37వ వచనాన్ని మనం చదివితే, సూచక్రియలు నమ్మని వారు. ఇప్పుడు మొదటిగా సూచక్రియ నమ్మిన వారిని మనం చూసాము, నమ్మకాన్ని బట్టి సూచక్రియను చూసాము. రెండోది, సూచక్రియ ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుంది, ఆ మహిమపరచబడినటువంటి క్రమములను మనం చూసాము. మూడోది, సూచిక క్రియను నమ్మని వారిని మనం చూస్తా ఉన్నాం. నమ్మని వారు యోహాను సువార్త 12వ అధ్యాయము 37వ వచనాన్ని మనం చదివితే అక్కడ రాయబడుతున్న మాట, యేసు ఈ మాటలు చెప్పి వారి వెళ్ళి వారికి కనబడకుండా దాగి ఉండెను. ఆయన వారి ఎదుట ఇన్ని సూచక్రియలు చేసినను వారు ఆయన యందు విశ్వాసముంచరైరి.
వారి దేవుని యందు విశ్వాసం ఎన్ని సూచక్రియలు వారి ముందు చేసినా వారు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. ప్రియులారా, ఈరోజు చాలాసార్లు మనలో అనేకులు మన చుట్టూ ఎన్ని అద్భుతాలు సూచక్రియలు దేవుడు చేసినా ప్రభునందు విశ్వాసం ఉంచని వారు చాలామంది కఠిన హృదయం కలిగిన వారు ఉంటారు. వారు ఎలా అంటే దేవుని యొక్క కార్యాలను శోధించడానికి సూచక్రియలు అడుగుతారు అంతే. ఆ క్రియలు జరిగిపోతే ప్రభు నమ్మే ఉద్దేశం వాళ్ళకి ఏముండదు. అదే మనం చూస్తాము, పరిసయ్యులు, సద్దూకయ్యులు, దుష్టతరం వారు, చెడ్డవారు, శాస్త్రులు, వ్యభిచార తరం, వీరందరూ కూడా దేవుని కార్యాలను శోధించటానికి మత్తయి సువార్త 12వ అధ్యాయము 38, 39 వచనాలు. అప్పుడు శాస్త్రులలో పరిసయ్యులలో కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచక్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లా నేను వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక్రియను అడుగుచున్నారు. అంతే, అందుకే వారు సూచక్రియ అడుగుతున్నారు తప్ప వారికి ఈ దేవుడు సూచక్రియ చేస్తే దాన్ని బట్టి మేము ఏదో గొప్ప కార్యాలు ప్రభువుని చూసి దాన్ని బట్టి మేము ముందుకెళ్ళాలని కాదు. మత్తయి సువార్త 16లో 1వ వచనంలో చెప్తున్నాడు, అప్పుడు పరిసయ్యులు సద్దూకయ్యులు వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశం నుండి ఒక సూచక్రియ తమకు చూపమని ఆయన అడగగా ఆయన ఇట్లా నేను 4వ వచనంలో కూడా చెప్తా ఉన్నాడు ఆయన, వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక్రియను అడుగుచున్నారు. ఈరోజు చాలా మంది ఇంకా చాలా వచనాలు ఉంటాయి మనకి. మార్కు సువార్త 8:11, 12లోను, లూకా సువార్త 11:16, 29లో, ఇంకా అనేకమైన సందర్భాలలో మనం చూస్తే దేవుణ్ణి శోధించటానికి సూచక్రియ అడుగుతారు తప్ప ఆయన సూచక్రియ చేస్తే ఆయన యందు విశ్వాసం ఉంచాలని, నమ్మకం ఉంచాలి, లేకపోతే నేను నమ్మి విశ్వాసం ఉంచి ముందుకెళ్ళాలని మోషేలాగనో గిద్యోనులాగనో, ఇంకా యేసు ప్రభు సూచక్రియల ద్వారా కానా పెండ్లి విందులో స్వస్థ పొందుకున్నారు వాళ్ళు, దేవుని నామం మహింపరచబడింది, అలా దేవుని నామాన్ని మహింపరచాలనో, ఇక్కడ సూచక్రియ స్వస్థత పొందుకున్నటువంటి ఆ కుంటివాడి వల్లే నేనును దేవుణ్ణి స్తోత్రం చేస్తూ నేను ముందుకు వెళతాను దేవాలయంలో అని ప్రభువుని ఘనపరచటానికో, లేకపోతే స్టెఫను సూచక్రియ చేసినప్పుడు సంఘం ఐక్యపరచబడింది, అలాగా నేనును ఐక్యంగా ఉంటాను, అందుకోసం వారు సూచక్రియ అడగట్లే. వారు అడిగేటువంటి సూచక్రియ ఎందుకనంటే దేవుణ్ణి శోధించటానికి. అసలు ఏం చేస్తాడా చేయడా అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువు సూచక్రియలను శోధించటానికి ఆయన ఎలాగైనా సరే పట్టుకోవాలి అనే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి శోధించటానికి సూచక్రియ అడిగారు అనే దాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. తరువాత అంశాన్ని మనం ధ్యానం చేస్తే చూస్తే ఆ తదుపరి మనం గమనించాలి, వారు అనుమానాలు సందేహాలను తీర్చుకోవడానికి సూచక్రియ అడుగుతారు. ఈరోజు పాఠ్యభాగము సువార్త పాఠ్యభాగం మనం గమనించినట్లయితే లూకా సువార్త 23 అధ్యాయము 8వ వచనంలో అక్కడ అడుగుతున్నటువంటి మాట మనం చూడొచ్చు. చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనము. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించి ఆయన గురించి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనా ఒక సూచక్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలం నుండి ఆయనను చూడగోరెను. ఈరోజు మనం ఆలోచన చేయాలి ఏంటంటే, యేసు ప్రభుల వారిని చూసినప్పుడు సూచక్రియ చూడాలనుకున్నాడంటే యేసు గొప్పతనాన్ని గురించి కాదు అక్కడ. ఎందుకంటే ఈయన లోకరక్షకుడు, యూదుల రాజు అని అంతకుముందు పిలాత్తో మాట్లాడినటువంటి సందర్భం, ఏదైనా తీసుకొచ్చి హేరోదు దగ్గర పెట్టినప్పుడు హేరోదు ఈ విషయాలన్నీ తెలుసుకున్నవాడే ఎలాగైనా సరే ఈయన దగ్గర నుండి ఒక సూచక్రియ చూడాలనుకున్నాడు. కానీ అది జరగలేదు. ఎందుకంటే ఈయన నిజంగా దేవుని కుమారుడా, ఈయన నిజంగానే దేవుని కుమారుడా అనేటువంటి ఆలోచనలో వారు ఉన్నారు. యోహాను 6:14లో మనం చూస్తే అక్కడ చేసిన సూచక్రియను బట్టి, సూచక్రియ చూసిన తర్వాత అక్కడ ఉన్నవారు ఈయన నిజంగా లోకానికి రాబోయే ప్రవక్త ఈయనే అని పలికారు. అంటే లోకానికి రాబోయే ప్రవక్త ఈయనే అని తెలిసినటువంటి వీరు ఈ మాటలన్నీ విన్నటువంటి వాడు ఈయన నిజంగా లోకరక్షకుడేనా, లేకపోతే ఈయన నిజముగా దేవుని కుమారుడా, ఒక సూచన చూపించాలని కోరుతా ఉన్నాడు హేరోదు. అంతే తప్ప ఆయన అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి సూచన తప్ప ప్రభువుని నిజంగా ఆరాధించడానికో ఆయన అంగీకరించడానికో సూచన కాదు అక్కడ. కాబట్టి చాలాసార్లు అనుమానాలను, మనం సందేహాలను నివృత్తి చేసుకోవడానికి సూచక్రియలు అడిగేవారు కూడా మన చుట్టూ లేకపోలేదు. యూదులు సూచక్రియలు తప్ప ఇంకేం అడగరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:22 యూదులు సూచక్రియలు చేయమని అడుగుచూ ఉన్నారు. ఇంకెంతసేపు సూచక్రియలు లేకపోతే ఆ మహత్కార్యాలు, అద్భుతాలు వీటిని బట్టే యేసును వెంబడించేటువంటి వారుగా ఆనాటి మన పితరులు ఉన్నారు. ఇశ్రాయేల్ ప్రజలను తీసుకోండి, సూచక్రియలు నమ్మారు, విశ్వసించారు, వెంబడించారు. ఎప్పుడైతే కార్యం జరగలేదో వెంటనే ప్రభువుని నిందించడం చేసేవారు. ఈరోజు భక్తి ఎలా అయిపోయిందంటే అద్భుతాలు, సూచక్రియలు, స్వస్థతలు, లేకపోతే ఇంకా భాష ఇలా మాట్లాడే వారి దగ్గరికి పరిగెడుతున్నారు విశ్వాసులు. సూచక్రియల కొరకు నువ్వు పరిగెడితే అవి జరిగితేనే నమ్ముతావు. నీ విశ్వాసం ఇంకెక్కడుంటుంది? షద్రక్ మేషక్ అబేద్నెగోల్లాగా ఉండాలి. మా దేవుడు చేయడానికి సమర్థుడు, చేయకపోయినా పర్లేదు మేము నమ్ముతాం. ఆ విధమైనటువంటి విశ్వాసంతో మనం ముందుకెళ్ళాలి. జాగ్రత్త, అన్ని సూచక్రియలు సరైనవే అని అనుకోవడం పొరపాటు. కొన్ని సందర్భాల్లో దొంగ సూచక్రియలు కూడా ఉంటాయి, దొంగ సూచక్రియలు కూడా ఉంటాయి. దీనిని మనం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిది నమ్మకము ఏర్పడడం కొరకు సూచక్రియలను చూసాము. రెండవదిగా సూచక్రియలను నమ్మని వారిని సూచక్రియ అనే దాని ద్వారా దేవుని నామం ఎలా మహిమపరచబడుతుంది అనేది మనం చూసాము. మూడవదిగా మనం చూసింది సూచక్రియను నమ్మని వారిని కూడా చూసాము.
నాలుగవది, సూచక్రియను అడిగింది దేవుని శోధించడానికి తప్ప మహిమపరచడం కాదు అనేది చూసాము. ఐదవది, అనుమానాలు సందేహాలను నివృత్తి చేసుకోవడానికి సూచక్రియను అడిగారే తప్ప ఇంకా మరొక ఉద్దేశంతో కాదు అనే దానిని మనం ఆలోచన చేశాము. ఇప్పుడు ఆరోది, దొంగ సూచక్రియలు చేసేవారు కూడా ఉన్నారు, జాగ్రత్త. మత్తయి సువార్త 24వ అధ్యాయం 24వ వచనంలో ప్రభు చెప్తా ఉన్న మాటలను మనం చూసినట్లయితే 24వ అధ్యాయము 24వ వచనం, అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనబరచెదరు. చూసారా, జాగ్రత్తగా ఉండాలి. సూచక్రియలు జరిగిన ప్రతి చోటకి మనం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోకూడదు. ఏదో అద్భుతాలు మహత్కార్యాలు జరుగుతున్నాయిలే, ఇది నిజంగా యేసు ప్రభువే చేస్తున్నాడు అని అనుకోవడానికి లేదు. అబద్ధ క్రీస్తు, క్రీస్తే స్వయంగా చెప్తున్నాడు, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి నిన్ను ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచడానికి గొప్ప సూచక్రియలు మహత్కార్యాలు చేస్తారంట. బహు జాగ్రత్త సుమి. అందుకే అద్భుతాలు వెనక స్వస్థతల వెనక పరిగెత్తకండి, క్రీస్తు వెనక పరిగెత్తండి, క్రీస్తు కొరకు పరిగెత్తండి, క్రీస్తుని కలిగి పరిగెత్తండి. అప్పుడు మీకు అవన్నీ మీ వెనక వస్తాయని ప్రభు చెప్పాడు. ప్రియులారా, అద్భుతాలు చేస్తేనే, స్వస్థతలు చేస్తేనే, భాషలు మాట్లాడితేనే అదంతా కూడా నిజమైనటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసి యొక్క ఆలోచన కానే కాదు. సూచక్రియలను మీరు ఎందుకు అడుగుతున్నారు? అద్భుతాలు మీరు ఎందుకు అడుగుతున్నారు? స్వస్థతలు ఎందుకు అడుగుతున్నారు? అవన్నీ సెకండరీ లిస్టులో పెట్టుకోండి ప్రియులారా. ప్రైమరీ రక్షణ, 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 రక్షణ. దేవుని రాజ్యాన్ని వెతకటం, ఇతరులకు ప్రకటించటం, ఈ పనిలో నువ్వు నిమగ్నమై ఉంటే నీకు ఏది కావాలో అవన్నీ ప్రభువే అనుగ్రహిస్తాడు. నమ్మడం అనేది చాలా ప్రాముఖ్యం. సూచక్రియలు అంత జరిగినాయి, వారు నమ్మారా? నమ్మలేదు. అంటే ఎప్పుడు అద్భుతం జరిగితే అప్పుడే ఏ పూట కాపోటే పరగడుపు అన్నట్లు ఎర్ర సముద్రం దాటగానే దేవుణ్ణి మొక్కారు, దేవుణ్ణి ఆరాధించారు. కొంత దూరం వెళ్ళగానే మరల దాహం వేసింది, ఇక్కడ మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా అని అనుకున్నారు. ఈ లోపల మోషే ఎక్కడికి వెళ్ళిపోయాడో అని చెప్పి దూడను తీసుకుని వాళ్ళందరూ కూడా విగ్రహారాధన చేయడం ప్రారంభం. ఎంత భయానకమైన వాత వేయబడిన మనస్సాక్షి చూడండి ప్రియులారా. ఈరోజు నమ్మని వారికి ప్రభు చెప్తున్నాడు, అలా ఉంటే ఇశ్రాయేలు ప్రజలు కనాన్లోనికి ప్రవేశించలేకపోయారు. జాగ్రత్త, నమ్మేవారంగా ఉండాలి, నమ్మేవారంగా ఉండాలి. కానీ కొంతమంది మాత్రం ప్రభువుని నమ్మారు. ఆనాటి పితరులలో కొంతమంది నమ్మారు. ప్రాముఖ్యంగా ఈ కనాను ప్రయాణాన్ని కనుక మనం చూస్తే అక్కడ దేవుని రాజ్యంలోనికి ప్రవేశించిన వారిని ఇద్దరిని మనం ప్రాముఖ్యంగా చూస్తాము, కాలేబు, యెహోషువ.
మా పితరులు నీపై నమ్మకం ఉంచగా నీవు వారిని రక్షించితివి. కీర్తన 22:4 చెప్తూ ఉన్నాడు. ఇంకా అనేక సందర్భాలలో ఇజ్రాయిల్ ప్రజలు మాత్రమే ఆ తదుపరి ఏర్పడినటువంటి పరిస్థితుల్లో, న్యాయాధిపతుల కాలంలో, బబులోను చెరలో ఉన్నప్పుడు, ఇంకా అనేకమైన సందర్భాలలో దేవుడు వారిని రక్షించాడు. వారి మొరపెట్టగా వారి మొరను ఆలకించి ప్రభువు బయటికి తీసుకొచ్చాడు. దేవుని మీద నమ్మకం ఉంచాలి, ఆయన మీద నమ్మకం ఉండాలి. మా పితరులు నీపై నమ్మకం ఉంచారు, మరి నీకుందా అలాంటి నమ్మకం? ప్రభు మీద అలాంటి నమ్మకం ఉన్నప్పుడు గొప్ప సూచక్రియలు నువ్వు చూడగలుగుతావు. ఆ సూచక్రియలు నువ్వు నీ జీవితంలో జరిగిన తర్వాత నువ్వేం చేయాలి? ఏడవ అంశం, సూచక్రియను నమ్ముతావు, చాలా సంతోషం. సూచక్రియలను నువ్వు అనుమానంగానో సందేహంగానో చేయవు, దేవుణ్ణి శోధించడానికి నువ్వు చేయవు, దేవుణ్ణి మహిమపరచడానికి చేస్తావు. దొంగ సూచక్రియలను నమ్మవు. సూచక్రియలను గట్టిగా బలంగా నమ్ముతాం, దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. ఆ సూచక్రియ జరిగింది. జరిగిన తర్వాత మనం ఏం చేయాలి? ఏడవది, ద్వితీయోపదేశ కాండ గ్రంథము 6వ అధ్యాయం 22వ వచనంలో చెప్తా ఉన్నాడు. సూచక్రియను మనం అనుభవించిన తర్వాత మనం ఏం చేయాలో, మనకు నిత్యము మేలు కలుగుటకే యెహోవా నేటి వలె మనలను బ్రతికించినట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నీ గైకొనవలనని మనకు ఆజ్ఞాపించెను. చూసారా, మన జీవితంలో సూచక్రియ జరిగినప్పుడు మనం చేయాల్సినటువంటి పని, మనమందరము ఇది చెయ్యాలి అనే విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే వచనాలు పై వచనం మనం చదివితే 22వ వచనము, యెహోవా ఐగుప్తు మీదను ఫరో మీదను అతని ఇంటి వారందరి మీదను బాధకరములైన గొప్ప సూచక క్రియలను అద్భుతములను మన కన్నుల ఎదుట కనబరిచి తాను మన పితరులతో ప్రమాణము చేసిన దేశమును మనకిచ్చి మనలను దానిలో ప్రవేశపెట్టుటకు అక్కడి నుండి మనలను రప్పించాడు. అలా రప్పించాడు కాబట్టి మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నింటినీ గైకొనవలనని మనకు ఆజ్ఞాపించెను. అలా చేసేవారికి అది నీతిగా దేవుడు చేస్తాడు. అదే మనకు నీతి. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. సూచక్రియలను, స్వస్థతలు, అద్భుతాల కొరకు ప్రార్థన చేయడం కాదు, అవి పొందుకున్న తర్వాత ప్రభు ఆజ్ఞ ప్రకారంగా మనము ప్రయాణం చేయాలి. 306వ సంవత్సరం నుండి 337వ సంవత్సరం మధ్య కాలంలో ఒక అద్భుతం జరిగిందండి. అద్భుతం జరిగింది. లాక్టింటియస్ అనేటువంటి ఒక అద్భుతమైన కార్యాన్ని మనం చూస్తాము. ఒక అద్భుతమైన కార్యాన్ని చూస్తాం. లాటిన్ హిస్టోరియన్ ఆయన అంటాడు, ఒక అద్భుతమైన కార్యము క్రిస్టోగ్రామ్ గురించి జ్ఞాపకం చేస్తాడు ఆయన. అదే రీతిగా మరొక హిస్టోరియన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆయన చెప్తాడు, యూసిబిఎస్ అనేటువంటి హిస్టోరియన్ అంటాడు, In hoc signo vinces, in this sign you will conquer.
Vision 312 AD. ఆయన కలిగినటువంటి ఆ గుర్తు ఖైరో అనబడినటువంటి గుర్తు 312వ సంవత్సరములో మిల్వియాన్ బ్రిడ్జ్ మీద 312వ సంవత్సరంలో జరిగిన అద్భుతమైనటువంటి పోరాటములో దేవాతి దేవుడు యేసు ప్రభుల వారు ఏ గుర్తు అయితే చూపించాడో, ఏ సైన్ అయితే చూపించాడో ఆ సైన్ని తన యొక్క యుద్ధోపకరణాల మీద, సైన్యం మీద అంతా వేసి యుద్ధానికి బయలుదేరిన కాన్స్టంటైన్ చక్రవర్తి అద్భుతమైన జయాన్ని పొందుకుంటాడు. నమ్మి వెళ్ళాడు కాబట్టి జయాన్ని పొందుకున్నాడు. క్రీస్తు చూపించిన ఆ సూచనను నమ్మాడు. In hoc signo vinces, in this sign you will conquer అనబడినటువంటి ఆ స్వరము, ఆ గుర్తు తను నమ్మాడు, ఆ సూచన నమ్మాడు, యుద్ధానికి వెళ్ళాడు, జయం పొందుకున్నాడు. జయం పొందుకున్న తర్వాత నాకెందుకులే అని యేసును వదిలిపెట్టలేదు ప్రియులారా. యేసు ప్రభు విశ్వాసిగా మారాడు కాన్స్టంటైన్ చక్రవర్తి. యేసును ఆరాధికుడిగా మారాడు. మారి ఆయన ఏం చేశాడు అని మనం ఆలోచన చేస్తే 325వ సంవత్సరం వచ్చేసరికి, 325వ సంవత్సరం వచ్చేసరికి అప్పటికి యేసుప్రభు మీద అనేకమైనటువంటి విమతాలు, యేసుప్రభు దేవుడు కాదని ఒకరు, అదని ఇదని రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతుంటే ఏరియన్ అనేటువంటి వాని యొక్క వాదాన్ని కొట్టివేసి ప్రపంచ క్రైస్తవ నాయకులను, క్రైస్తవులందరినీ ఒక్కచోట పోగు చేసి అక్కడ ఒక సూత్రాన్ని ప్రవేశపెడతాడు. కౌన్సిల్ జరుగుతుంది. అదే నైసియా విశ్వాస సూత్రం. నైసియాలో AD 325లో జరిగినటువంటి అద్భుతమైన విశ్వాస ప్రమాణం యావత్ క్రైస్తవ ప్రపంచమంతా ముక్త కంఠంతో ఒప్పుకుంది నేటికిని. ఇది ఆనాడు క్రీస్తు సూచనను నమ్మి విశ్వసించి వెళ్ళి జయం పొందుకుని క్రీస్తు కొరకు నిలబడిన కాన్స్టంటైన్ చక్రవర్తి యొక్క గొప్ప కార్యం. మరి క్రీస్తు కొరకు నిలబడతావా? సూచక్రియల కొరకు ప్రార్థన చేస్తున్నావు, అద్భుతాలు పొందుతున్నావు, నీ జీవితంలో ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి. మరి క్రీస్తు కొరకు నువ్వేం చేస్తున్నావు? అలా చేయాలని ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. అలా చేసే వారి జీవితాలు ఎంతో ధన్యకరం. మరి మనమందరం క్రీస్తు కొరకు గొప్ప కార్యాలు చేద్దాం. సూచక్రియలు మాత్రమే, సూచక్రియల కొరకే దేవుణ్ణి ఆరాధించకండి. సూచక్రియల కొరకు, అద్భుతాల కొరకు క్రీస్తు యొద్దకు రావద్దండి. క్రీస్తు ప్రభు అంటాడు, ఆయనను ఆయనగా మనం అంగీకరించగలగాలి. యేసుని యేసుగా అంగీకరించాలి. ఆయనను నమ్మాలి. ఒప్పుకొని హృదయంలో విశ్వసించగలిగితే అద్భుతాలు చూస్తావు. సూచక్రియలను ఒకవేళ నువ్వు కోరుకుంటే, ఆ సూచక్రియ నీ జీవితంలో జరిగితే, దాని ప్రకారంగా నువ్వు ఆశీర్వదింపబడితే, మరి ప్రభు కొరకు నువ్వు ఏ గొప్ప కార్యం చేస్తున్నావు? నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య మన ముందు నిలబడి అడుగుతూ ఉన్నాడు. ఆయన కొరకు నువ్వేం చేస్తున్నావు?
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దేవా, సూచక్రియలు యూదులు అడుగుతున్నారు కేవలం నిన్ను పరీక్షించడానికి. సూచక్రియలు అనేక మంది భక్తులు, సేవకులు అడిగారు, కానీ నీ కొరకు జీవించటానికి. కానీ మేము నిన్ను సందేహించటానికో అనుమానించటానికో సూచక్రియలు అడిగేవారంగా కాక, నీ కార్యాలు, నీ గొప్పతనం ఎరిగిన వారంగా, దాని ద్వారా అనేకులకు నిన్ను ప్రకటించి చూపించే సాక్ష్య జీవితము మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఒక గిద్యోను వలె, ఒక మోషే వలె, కాన్స్టంటైన్ చక్రవర్తి వలె మమ్మలను ఉంచండి, బలపరచండి, నీ బిడ్డలను దీవించండి. క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.